క్రైస్తవుడు విశ్వాసం నుండి తొలగిపోయే అవకాశం ఉంది. క్రీస్తులో నూతన జీవం పొందినవారమై నడుచుకోవడానికి బాప్తిసం పొందుతాం. లోకంలో పాపములో జీవించాం, పాప సంబంధంగా బతికాం. అయితే క్రీస్తులో నూతన జీవాన్ని కలిగి జీవించేట్లుగా బ్రతకటానికి యేసుక్రీస్తు యొక్క రక్తం మన పాపములను కడిగివేస్తుంది. ఎప్పుడైతే యేసుక్రీస్తులో మనం జన్మించామో అప్పుడు సంఘంలో మనం చేర్చబడుతున్నాం. సంఘము క్రైస్తవుని యొక్క ఆత్మీయ జీవితానికి పునాది. సంఘము ద్వారా మనము ఆత్మీయంగా అభివృద్ధి చెందుతాం. సంఘము ఆత్మీయంగా అభివృద్ధి చెందటానికి ముఖ్యమైనటువంటి కేంద్రం. కాబట్టి ప్రతి వ్యక్తి సంఘ సహవాసము కలిగి ఉండేట్లుగా జీవితాన్ని కొనసాగించాలి. ఎందుకు అంటే దేవుడు క్రీస్తు యేసునందున్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని సంఘంలో ఉంచాడు. సంఘము ద్వారా ఆత్మ సంబంధంగా మనం ఎదగటానికి ఈ ఆశీర్వాదాలు మనకి సహాయం చేస్తాయి. అందువలన మనము ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము సంఘ సహవాసము కలిగి జీవించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే ఒక వ్యక్తి ఆత్మీయంగా బ్రతకటానికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దేవుని జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవటం. ఒక వ్యక్తి క్రీస్తులో బాప్తిసం పొందిన తర్వాత దేవుని జ్ఞానంలో ఎదగాలి. దేవుని జ్ఞానంలో ఎదిగితే రక్షణలో కొనసాగుతాడు. దేవుని జ్ఞానంలో ఎదగకపోతే రక్షణ కోల్పోతాడు. అది ఎవరికైనా జరిగేటువంటి పరిస్థితే. ఎంత గొప్ప సేవకుడైనా, ఎంత విశ్వాసైనా సరే దేవుని జ్ఞానంలో ఎదగకపోతే ఆ వ్యక్తి పడిపోతాడు. ఎప్పుడో సమయంలో పడిపోతాడు, ఆత్మ సంబంధంగా పతనమవుతాడు. కాబట్టి దేవుని జ్ఞానాన్ని నేర్చుకునేట్లుగా దేవుడు సంఘ వాతావరణం ఇచ్చాడు. క్రీస్తు యేసునందు ప్రతి కుటుంబము సంఘం ద్వారా ఆత్మ సంబంధంగా ఎదగటానికి కావలసినటువంటి జ్ఞానము దేవుడు అనుగ్రహించాడు. ప్రతి ఆదివారమున కూడుకోవడం ద్వారా బోధ నేర్చుకోవటము, అలాగే మధ్య మధ్యలో వాక్యం నేర్చుకోవటము, లేదా బైబిల్ క్లాసుల ద్వారా వాక్యం నేర్చుకోవడం, ఈ విధంగా తర్వితంగా వాక్యం నేర్చుకుంటూ ఉండాలి. బాప్తిసం పొందిన వ్యక్తి వాక్యం నేర్చుకుంటూ ఉండాలి. వాక్యం నేర్చుకోకపోతే జరిగేటువంటి నష్టం ఏంటంటే, ఆ ఆదివారం ఒకరోజు వస్తాము, ఇంకా మిగతా రోజులు మన ఇష్ట ప్రకారం ఉంటాము, ఆ ఆదివారం రోజు వచ్చి ఆ ఏదో చెప్పిన విషయాలు నేర్చుకొని వెళ్తాము అనేటువంటి అవగాహనతో ఉండేటువంటి మనుషులు ఎక్కువ కాలము విశ్వాసాన్ని కొనసాగించలేరు. అంటే ఒక వ్యక్తి విశ్వాసంగా బతకాలంటే దేవుని జ్ఞానం అవసరం. ఇక్కడ మనం ఒక చిన్న లాజిక్ మనం పరిశీలిస్తే, మనము ప్రతిరోజు మూడు పూట్లు భోజనం చేస్తాం. ఉదయం టిఫిను, లేదా మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం చేస్తాం. మనం ప్రతిరోజు ఇలా చేస్తేనే మనం బలంగా దృఢంగా ఉంటాం. అలాగే ఒక ఆదివారం భోజనం చేసి మిగతా రోజులు భోజనం చేయకుండా మళ్ళీ ఆదివారం భోజనం చేసామనుకో, ఎలా ఉంటుంది మన పరిస్థితి అంటే బలహీనమైపోతాం. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా ప్రతిరోజు మనం వాక్యం నేర్చుకోవాలి. వాక్యమే మన ఆత్మీయ ఆహారం. వాక్యము ఎంత నేర్చుకుంటావో, ఎంత బలపడతావో అదే మన విశ్వాసాన్ని మంచి పునాది అయి ఉంది. కాబట్టి ఒక ఆదివారం వచ్చి నేను వాక్యం విన్నాను, ఒక గంట ప్రసంగం విన్నాను, ఇంకా నాకు వారమంతా ఏ అవసరం లేదు, మరలా ఆదివారం వస్తాను అనేటువంటి వాళ్ళందరూ కూడా విశ్వాసంలో ఎదగరు. వాళ్ళు ఎన్ని చెప్పినా, ఎంత మంచి చేసినా, ఎంత ఆలోచించినా వాళ్ళు విశ్వాసం ఎదగరు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకునే తక్కువ, వారి యొక్క ప్రవర్తనలో దాన్ని అన్వయించుకోవడం ఎలా జరిగిద్ది? వాళ్ళు నేర్చుకుంది ఒక గంట ప్రసంగం ప్రసంగాన్ని బట్టి వారు ఏం నేర్చుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని ఏం కొనసాగిస్తారు. తర్వితంగా సంఘ సంఘ సహవాసం ఉండాలి, సంఘంతో అటాచ్మెంట్ ఉండాలి. సంఘంతో అటాచ్మెంట్ లేకపోవటం వల్ల సమస్యలు ఏర్పడతాయి, ఆత్మీయ జీవితం దెబ్బతినేద్ది. కాబట్టి మొదటిగా ఆత్మీయ జీవితము బలంగా ఉండాలంటే సంఘ సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. రెండు, ఆత్మీయ జీవితం బలంగా ఉండాలంటే కుటుంబంలో కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, అలాగే బైబిల్ చదువుకోవటము, దాని మీద ఆలోచించటము, కుటుంబం అంతా కూడా కొన్ని విషయాలు ఆత్మ సంబంధంగా చర్చించుకోవటము, ఇలాంటి వాతావరణం ఉండాలి.
ఇది కూడా కొన్ని కుటుంబాల్లో ఉండదు. వాళ్ళు పనికి వెళ్తారు, వస్తారు, ఇంకా వా పనులు చూసుకుంటారు, మళ్ళీ పడుకుంటారు, మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు, ఇదే పని. అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఒక విధి విధానం అనేది కుటుంబ వ్యవస్థలో ఉండకపోతే కుటుంబంలో ఆత్మీయ జీవితం కొనసాగదు. ఎప్పుడైతే ఆత్మీయ జీవితం కొనసాగదో వాళ్ళ యొక్క విశ్వాసం పతనమవుతూ ఉంటుంది. అందువలన ఎప్పుడు క్రైస్తవుడు జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీ పత్రికలో పౌలు చదువుతున్నాడు, మీ సొంత రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగించండి అని. అంటే రక్షణని భయంతో కొనసాగించాలి, వణుకుతో కొనసాగించాలి. మనం నిర్లక్ష్యం చేస్తే సమస్యలు ఏర్పడతాయి. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే చూడండి, ఒక వ్యక్తి విశ్వాసం నుండి తొలగిపోయే పరిస్థితి ఉందా అంటే ఉంది. ఎప్పుడుంది అంటే సంఘంతో సహవాసం లేకపోతే, ఆత్మ సంబంధమైనటువంటి బోధ అందకపోతే, ఆత్మ సంబంధంగా ఎదగటానికి వాక్యంలో తను ప్రోత్సాహాన్ని కలిగి జీవించకపోతే, కుటుంబ వాతావరణము ఆత్మీయంగా లేకపోతే ఆటోమేటిక్గా వాళ్ళు పతనమవుతుంటారు. రోజు రోజుకి విశ్వాసంలో పతనమవుతుంటారు. విశ్వాసంలో బలంగా ఉన్నారు, విశ్వాసంలో పతనమయ్యారు అంటే ఎక్కడ తేడా పడుతుంది అంటే వారి జీవన ప్రమాణాలు అనే వాటి మీద ఆధారపడుద్ది. వారు డబ్బు మీద ఎప్పుడైతే ధ్యాస పెడతారో, ఈ భౌతికమైనటువంటి వాటి మీద ఎక్కువగా మనసు పెడతారో వారు ఆత్మీయంగా పతనమవుతున్నారు అని అర్థం. అదేంది అలా అంటున్నారు అనుకోవచ్చు. కానీ ఒక వ్యక్తి విశ్వాసంగా బతికితే ఆర్థికమైన వాటి మీద మనసు పెట్టు, ఉన్నవాడితోనే తృప్తిగా ఉంటాడు, సంతోషంగా బతుకుతాడు, దేవుడిచ్చిన వాటితోనే ఆనందంగా బతుకుతూ జీవితం కొనసాగిస్తారు. కానీ ఆత్మ సంబంధంగా విశ్వాసంలో బలహీనమైన వ్యక్తి ఏం చేస్తారంటే డబ్బుని సంపాదించాలి, గొప్పోళ్ళు అవ్వాలి, మనం ఇంకా ఇంకా ఎదగాలి అనేటువంటి ఆలోచన, అంటే లోకస్తుల్లాగా ఆలోచిస్తేటువంటి మనసు ఏర్పడుద్ది. అదే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అప్పుడే వాళ్ళు తప్పు మార్గాన్ని ఎంచుకుంటారు. ఆ సమస్యలే వారి ఆత్మీయ జీవితానికి పతనం. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే అననీయ సప్పీరా వారు ఉన్నారు. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం మనం చదివితే అననీయ సప్పీరా వాళ్ళు పేతురు అపోస్తులు చెప్పారు. ఏం చెప్పారంటే, మా ఆస్తి మొత్తం ఇస్తామని. అయితే వారు ఆస్తి అమ్మారు, కొంత దాచిపెట్టుకొని కొంత తీసుకొచ్చి అపోస్తల పదార్థం పెట్టారు. అయితే వాళ్ళు ఒప్పుకుంది ఏంది, మేము అంతా ఇస్తామని ఒప్పుకున్నారు. అయితే పేతురు అడిగారు, ఇంతకైనా మీరు ఆస్తిని అమ్మింది అని. అయితే వాళ్ళు చెప్పిన సమాధానం అంటే, మేము ఇంతకే అమ్మాము, అదంతా మీ దగ్గర మీ పాదాల దగ్గర పెట్టాము అని ఒప్పుకున్నారు. అంటే అబద్ధం ఆడారు. వాస్తవానికి మేము ఇంతకు అమ్మాము, మాకు అవసరాల కోసం ఇంత తీసుకున్నాము, ఇదిగో ఇంత మీకు ఇస్తున్నామని చెప్పి చెప్పుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ అబద్ధం ఆడారు. అప్పుడు వారు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, వారు బాప్తిసం పొందిన వాళ్ళే, అననీయ సప్పీరా బాప్తిసం పొందారు వాళ్ళు. మరి ఎందుకు వారు విశ్వాసంలో బలంగా లేరు? ఎందుకు వారు దేవుడితో పరిశుద్ధాత్ముడితో అబద్ధమాడే పరిస్థితికి దిగజారారంటే డబ్బు. అంటే డబ్బు ఏమైందంటే వారి యొక్క మనసులో దాగి ఉంది. ఆ డబ్బు వల్ల ఏం చేసింది ఏం చేశారు వాళ్ళు అంటే అబద్ధం ఆడే పరిస్థితికి వచ్చారు. ఈరోజు కూడా చాలామంది ఆత్మీయ పతనానికి, విశ్వాసం నుంచి తొలగిపోవడానికి, విశ్వాసంలో నుంచి బలహీనపరచడానికి పడేట్టుగా చేయడానికి కారణం అంటే డబ్బే కారణం. ఇప్పుడు దేమా అనేటువంటి వ్యక్తి మనం పరిశీలిస్తే పౌలుతో పాటు సువార్త పరిచయం చేశాడు. రెండో తిమోతి నాలుగు పదిలో మనం పరిశీలించినప్పుడు ఈ దేమ పౌలుతో పాటు దేవుడి రాజ్యాన్ని ప్రకటించాడు, దేవుని కొరకు పనిచేశాడు. పౌలు శ్రమలు, బాధలు, కష్టాలు చూసిన వాడు ఈ దేమ. చర్సాల్లో పాటు పౌలుతో పాటు ఉన్నవాడు ఈ దేమ. అయితే ఒకానొక సమయంలో ఈ దేమ ఈ లోకాన్ని ప్రేమించి పౌలుని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే లోక సంబంధమైనటువంటి డబ్బు, ఆశలు వగైరా వగైరా వాటిని ప్రేమించి వెళ్ళిపోయాడు. అంటే ఏంటి, ఒక ఉన్నతమైనటువంటి పరిచర్యను, ఉన్నతమైనటువంటి సేవకునితో జీవించినటువంటి వ్యక్తి, ఆయన పరిచర్యలో ఉన్న వ్యక్తి, వాక్యాన్ని తెలుసుకున్న వ్యక్తి కూడా కొంతకాలానికి ఈ ఆర్థికపరమైనటువంటి పరిస్థితులను బట్టి లోక సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టుకొని వెళ్ళిపోయాడు. అంటే జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే, క్రైస్తవుడు బాప్తిజం పొందిన కాడి నుంచి చనిపోయేంత వరకు కూడా రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు, రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు. రక్షణలో కొనసాగాలి. భయముతోనో వణుకుతోనో రక్షణ కొనసాగించాలి కానీ రక్షణ నిర్లక్ష్యం చేయకూడదు. ఎప్పుడైతే రక్షణ నిర్లక్ష్యం చేస్తామో సమస్యలు ఏర్పడతాయి. ఈరోజు మనం పరిశీలిస్తే ఎంతోమంది అవిశ్వాసంగా ఉన్నారు. వాళ్ళ అవిశ్వాసం కారణమేంది? ఏ కారణాలు ఉంటాయి? శ్రమలను, ఇబ్బందులు, ఆర్థిక శోధనలు, ఆర్థికమైనటువంటి సమస్యలు ఏ ఒకటి వస్తుంటాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి? తండ్రికి మొరపెట్టాలి, తండ్రికి ప్రార్థన చేయాలి. ఆయన కనికరిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే లోకాన్ని చూస్తారు, లోకంలో మనుషులు ఏం చేస్తున్నారో చూస్తారు, లోక పద్ధతి అనుసరిస్తారు. అప్పుడు ఏమైపోద్ది? వారి విశ్వాసం నుంచి తొలగిపోతారు. చాలామంది దేవుని రాజ్యాన్ని వెతికినటువంటి వ్యక్తులు, ఆ రాజ్యం కొరకు బతికిన వ్యక్తులు కూడా దేవుని రాజ్యం నుంచి తొలగిపోయారు. కారణం ఏంటంటే వారు ఆలోచన విధానము, వారి ప్రవర్తన యొక్క శైలి, వారు మానసికంగా ఉండేటువంటి వైఖరులు సరిగా లేవు. వారు ఈ లోకంలో వాటి మీద దృష్టి పెట్టి పరలోకాన్ని కూడా చూడాలనుకుంటున్న ఒక భ్రమతో ఉన్నవారు. కానీ అది సాధ్యం కాదు. ఏదైనా ఒకటే ఒకటే, నువ్వు పరలోకాన్ని చూస్తావా, పరలోక సంబంధించిన స్థితిని చూడు, లేదా భూ సంబంధం వాటిని చూస్తావా, భూ సంబంధం వాటిని చూ చూడు. అంతేగాని రెండింటిని నేను సాధిస్తాను, రెండింటిని నేను కలిగి ముందుకెళ్తాను అనేది అది అయ్యే పనే కాదు. అందుకే యేసు ప్రభు చెప్పాడు, ఒక దాసుడు సిరికి కానీ దేవునికి కానీ దాసుడుగా ఉండనేరడు. నువ్వు సిరికి దాసుడుగా ఉంటావా, ఆ సిరి సిరిని బట్టి నువ్వు సంతోషిస్తావు. నువ్వు దేవుని దాసుడుగా ఉంటావా, నువ్వు దేవుని బట్టి సంతోషిస్తావు. కాబట్టి దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. కాబట్టి నువ్వు ఏది కోరుకుంటావు, నీ జీవితంలో ఏది కోరుకుంటావు, రెండింటిని బేరీజు చేసుకుంటా నేను ముందుకు వెళ్తా అనుకునేది అది ఎట్టి భ్రమ. అది కల్పితమైనటువంటి మనుషుల యొక్క ఆలోచన విధానము. నువ్వు దేవుడికి దాసుడుగా ఉంటావా, డబ్బుకు దాసుడుగా ఉంటావా, లోకానికి దాసుడుగా ఉంటావా, లోక సంబంధమైనటువంటి పరిస్థితులకు దాసుడుగా ఉంటావా? నువ్వు ఒకదాని మీద నిలబడాలి. ఈరోజు చాలామంది విశ్వాస భ్రష్టులు అవుతున్నారు, విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు, దేవునికి దూరం అవుతున్నారు. కారణం ఏంటంటే డబ్బు, ఈ లోకంలో ఉన్నటువంటి వాటి మీద ఆధారపడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. పరలోకం ఎంత శ్రేష్టమైందో, పరలోకం ఎంత మహోన్నతమైందో, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను అనే మాట ఉంది. అంటే వాళ్ళు విశ్వాసులు ఎంత బలంగా దేవుణ్ణి విశ్వసించారు. ఈ లోకంలో మనం విశ్వాసంగా బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ పునాదులుగా పట్టణం కొరకు మనం ఎదురు చూడాలని, దాని కొరకు మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా బ్రతకాలి, అలా జీవించాలి. అది మన విశ్వాసమై ఉండాలి, అది మన యొక్క జీవితమై ఉండాలి. డబ్బు మీద ఆశ పెట్టుకున్నవాడు జీవితంలో దేవుణ్ణి ఎరగలేడు. డబ్బు పిచ్చి ఉన్నవాడు దేవుణ్ణి చూడలేడు. డబ్బు పిచ్చి దేవుణ్ణి చూడనీయదు. దేవుని యొక్క మహోన్నతము, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క జ్ఞానాన్ని వారు చూడలేరు. డబ్బును చూసేవాడు డబ్బునే చూస్తాడు. డబ్బే వాడికి జీవితం. కాబట్టి ఎవరైతే డబ్బు పిచ్చి గలవారు ఉంటారో, లోక సమయటువంటి వాటిని ప్రేమించే వాళ్ళు ఉంటారో, ఈ లోక సంస్కృతిని ప్రేమించే వాళ్ళు ఉంటారో, వాళ్ళు విశ్వాసం నుంచి తొలగిపోతారు. వాళ్ళు దేవుణ్ణి బట్టి కాదు వాళ్ళు వచ్చింది. దేవుడి దిక్కు వస్తే వాళ్ళకి ఏదైనా మేలు జరిగిద్దని వచ్చి ఉంటారు వాళ్ళు. కాబట్టి దేవుడు వాళ్ళ హృదయం ఎరిగిన వాడు, వాళ్ళ మనసు ఎరిగిన వాడు, వారి యొక్క దురుద్దేశాలను, వారి యొక్క భోగాలను ఎరిగిన వాడు. కాబట్టి దేవుడు వారికి ఏమి ఇవ్వడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, కొంతకాలం ఉంటారు, వెళ్ళిపోతారు. అంటే చాలామంది ఇలా వచ్చిన వాళ్ళు లోకంలో మళ్ళీ మళ్ళీ వాళ్ళ యొక్క పూర్వ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మళ్ళీ వాళ్ళ యొక్క విధానాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ యొక్క కట్టుబాట్లను బట్టి జీవిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని వస్తారు. దేవు ఈ యేసు ప్రభువుని నమ్ముకుంటే, దేవుణ్ణి నమ్ముకుంటే మనకేదో మేలు జరిగిద్దేమో, మనకేదో సహాయం వస్తుందేమో, మనకి ఏమైనా ఇంకా మంచి పరిస్థితులు వస్తాయేమో ఇలా ఆలోచించి వస్తారు. కానీ వాళ్ళు అలా కాకుండా ఎప్పుడైతే వాళ్ళ యొక్క భోగాలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చలేక పడే పరిస్థితి లేకుండా పోయిందో అప్పుడు మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఎంతోమంది వెళ్ళిపోయారండి, ఎంతోమంది వెళ్ళిపోయారు. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ఆ రాజ్యం యొక్క విలువలు తెలియని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఎవరు నిలుస్తారంటే ఆ రాజ్యం యొక్క విలువ తెలిసిన వాడు తెలుస్తాడు. మంచి ముత్యములు కొన వెతుకుతున్నటువంటి వ్యాపారిగా ఉన్నటువంటి వ్యక్తి తెలుస్తాడు. ఒక మంచి ముత్యం కోసం వెతికేటువంటి వ్యాపారి ఆ ఆ ముత్యం దొరికినప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ముత్యాలన్నీ అమ్ముకొని ఆ మంచి ముత్యాన్ని కొనుక్కుంటాడు. అది యేసు ప్రభు చెప్పిన బోధ. అంటే మంచి ముత్యము దేవుడి రాజ్యం. ఆ దేవుడి రాజ్యం అనేటువంటి ఆ మంచి ముత్యం కొరకు అన్నీ వదిలిపెట్టుకునేవాడే, అన్నిటిని త్యాగం చేసేవాడే, అన్నిటినీ తీసివేసుకునేవాడే దేవుడి రాజ్యాన్ని సొంతం చేసుకుంటాడు. కాబట్టి దేవుడి రాజ్యం అనేటువంటి మంచి ముత్యం కొరకు నువ్వన్నీ వదిలేసుకోవాలి, అన్నిటిని త్యాగం చేయాలి, అన్నిటినీ నువ్వు వదిలి దేవుని కొరకే పనిచేయాలి. అది జీవం, అదే జీవం. కాబట్టి క్రైస్తవుడు విశ్వాసం నుండి తొలగిపోయే అవకాశం ఉంది. అతన్ని లోక సంబంధమైన పరిస్థితులను బట్టి ఖచ్చితంగా తొలగి.